ఈ మనీషా మన లక్ష్మిని అయితే నిద్రపుచ్చుద్దంట. ఎందుకంటే నిద్ర మేల్కొని ఉంటే లక్ష్మి అయితే మనీషని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంది కదా, అదనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే ఇంకా మన దేవయాని అయితే రూమ్లో కూర్చొని, అబ్బా ఈ గాయం ఎంత నొప్పి పుడుతూ ఉందో అసలు, ఈ జానుకి వాత పెడదాం అనుకుంటే నేను పెట్టుకోవాల్సి వచ్చింది వాత నా అంతటి నేనని దేవయాని అయితే ఉఫ్ ఉఫ్ అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మనీష అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట. ఏంటి మనీషా నీ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిందా, ఆ లక్ష్మి నీ ప్లాన్ని తిప్పు కొట్టిందా అనే దేవయాని అయితే మనీష్తో అంటూ ఉంటుందన్నమాట. ఇంకా రిసీవర్లో జాను వివేక్ అంతా వింటూ ఉంటారనమాట. అసలు ఏం ప్లాన్ చేసావు, ఎందుకు ఫ్లాప్ అయింది నాకు చెప్పు అని అయితే దేవయాని అడుగుతూ ఉంటే, నేను చెప్పనా ఆంటీ, నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ద్వారా లక్ష్మి అయితే నన్ను ఇరవై నాలుగు గంటల్లో బయటికి పంపించకుండా లక్ష్మిని నిద్రపుచ్చుతానని అయితే మనీష అయితే అంటూ ఉంటుంది దేవయానితో. ఇదంతా మన జాను వివేక్ రిసీవర్లో వినేసి లక్ష్మి దగ్గరికి వెళ్ళి చెప్తారంట, అక్క అసలు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో మనీషాని బయటికి పంపిస్తానని ఛాలెంజ్ చేసావంట కదా అని జాను లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అవును జాను నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది అనమాట. మేము దేవయాని ఇంకా మనీష మాట్లాడుకునేదంతా విన్నాంలే అక్క అని చెప్పేసి జాను అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నేను చూసుకుంటానులే నువ్వేం వర్రీ అవ్వకు జాను అని చెప్పేసి జాను వివేక్ని అయితే పంపిస్తుందన్నమాట. ఇంక వెంటనే లక్ష్మి అయితే మన మనీష రూమ్కి వెళ్ళిద్ది అనమాట. అక్కడ మనీష అంతా ఏదో వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. ఏంటి మనీష ఏం వెతుకుతున్నావు, దీనికోసమేనా వెతికేది, ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కోసమేనా నువ్వు వెతికేది అని చెప్పేసి స్లీపింగ్ ట్యాబ్లెట్ షీట్ని మనీషకు చూపిస్తనమాట. అవునవును అంటూ ఉంటుంది మనీష. ఆల్రెడీ నేను నిన్ను నిద్రపుచ్చడానికి ఆ తీర్థంలో అయితే ఈ స్లీపింగ్ పిల్స్ కలిపేశాను, నువ్వు హ్యాపీగా నిద్రపోతావు, నేనైతే నా ప్లాన్ అమలు చేసి నిన్ను బయటికి పంపిస్తానని అయితే లక్ష్మి అంటదనమాట. ఇంకా మనీష వెంటనే అయితే నిద్ర రాకుండా ఉండడానికి ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అయినా కూడా నిద్ర మత్తు ఆవహిస్తూ ఉంటుంది మనీషకి. ఇంకా పూర్తిగా మనీష అయితే బెడ్ పైన పడిపోయిద్ది అనమాట. అంతలోపు అయితే డాక్టర్ ఇంటికి వస్తుందన్నమాట. లక్ష్మి అసలు డాక్టర్ ఎందుకు వచ్చింది అని మిత్ర అడుగుతూ ఉంటాడు. నేనే పిలిపించానండి, మనీష మూడో నెలలోకి వచ్చింది కదా, తన బిడ్డ ఎలా ఉన్నాడో చెక్ చేద్దామని డాక్టర్ని పిలిచాను అని లక్ష్మి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా దేవయాని అయితే నేను వెళ్ళి మనీషని తీసుకొస్తానని చెప్పేసి మనీష రూమ్కి వెళ్ళిద్ది అనమాట. ఇంకా మనీషని లేపుతూ ఉంటుంది, ఎంతసేపటికి లేదు ఈ మనీష ఏంటి ఇంత నిద్రపోతుంది అని చెప్పేసి దేవయాని చేసేది ఏం లేక కిందకు వచ్చి చెప్తుంది అనమాట అందరికీ, మనీష ఫుల్గా నిద్రపోతుంది లేకుండా అని. అందరూ మనీష రూమ్కి వెళ్తారనమాట. ఇంకా నిజంగానే మనీష ఫుల్గా నిద్రపోతుంది అనమాట. ఇంకా డాక్టర్ అయితే నేను చెక్ చేస్తాను మనీషాని, మీరంతా బయట ఉండండి అని అయితే చెప్తుంది అనమాట. ఇంకా డాక్టర్ మనీషని అంతా చెక్ చేసి బయటకు వచ్చి అసలు ఆ మనీష అయితే ప్రెగ్నెంటే కాదు, కడుపులో బిడ్డే లేదు, అసలు మనీషకైతే మిత్రతో ఫిజికల్ రిలేషన్ ఏమీ జరగలేదు అని అయితే డాక్టర్ చెప్తుంది అనమాట. అంతే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారనమాట. నెక్స్ట్ ఇంకా మన మనీష పరిస్థితి ఏంటి, ఆ మనీష ఎలా తప్పించుకుంటుందా ఈ సిచ్యుయేషన్ నుంచి అయితే చూద్దాం. Thank you.